హలో అండి, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం అద్భుతంగా ఎటువంటి ఖర్చు లేకుండా ఇంట్లో దొరికే రెండే రెండు వస్తువులతో చాలా హ్యాపీగా మనం మన హెయిర్ని బ్లాక్ కలర్లోకి మార్చుకోవచ్చు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు వైట్ హెయిర్తో ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఎన్నో రకాల కెమికల్స్ కలిగి ఉన్న హెయిర్ కలర్ని యూజ్ చేస్తూ ఉన్నారు. ఇక ఆ హెయిర్ కలర్స్ని యూజ్ చేస్తూ దాని వెనకమాల ఫేస్ మీద వచ్చే పిగ్మెంటేషన్ ఒకటి. ఎందుకు అనంటే హెయిర్ కలర్లో ఖచ్చితంగా కెమికల్ అనేది ఉంటుంది కాబట్టి ఆ కెమికల్ రియాక్షన్ జరిగినప్పుడే మన హెయిర్ అనేది కలర్ అవుతుంది. అయితే ఆ కెమికల్స్ని మనం ఎప్పుడైతే హెడ్ వాష్ చేస్తామో అవి ఎక్కడెక్కడైతే పాస్ అవుతూ మన బాడీ మీద నుంచి వెళ్తుందో అప్పుడు మీకు ఆ కెమికల్ అక్కడక్కడ బాడీ మీద తగిలి మీకు కెమికల్ రియాక్షన్ జరిగి ఫేస్ మీద పిగ్మెంటేషన్ అనేది అవుతుంది. ఇక చిన్న చిన్న నల్ల మచ్చలు రావటం, ఇక కొంతమందికి అయితే ఎలర్జీ ఫామ్ ఎక్కువై దురద లాంటివి రావటం, దురద పుట్టినప్పుడు గీకితే మళ్ళీ అక్కడ స్క్రాచెస్ అనేవి పడటం, ఇటువంటి ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ అనేవి కలుగుతూ ఉంటాయి. ఇక ఉండంగా ఉండంగా చాలామందికి ఎవరైతే కంటిన్యూస్గా హెయిర్ కలర్ అనేది యూస్ చేస్తున్నారో వాళ్ళకి స్కిన్ క్యాన్సర్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయని చెప్పేసి మనకి డాక్టర్స్ చెప్తూ ఉన్నారు. అయితే వీటన్నిటికీ చెక్ పెడుతూ చాలా చక్కగా ఇంట్లోనే ఎటువంటి కెమికల్స్ లేకుండా హెయిర్ కలర్ని ఇప్పుడు మనం యూస్ చేద్దాం. సో దాన్ని ఏ విధంగా చేసుకోవచ్చు, దీన్నైతే చిన్నపిల్లలు కూడా రాసుకోవచ్చు. చిన్నపిల్లలకి ఎందుకు అనంటే ఈ రోజుల్లో చిన్నపిల్లలకు కూడా హెయిర్ వైట్ వచ్చేస్తుంది కదా. ఒకప్పుడైతే పెద్దవాళ్ళకి మాత్రమే ఉండేది, బట్ ఈ రోజుల్లో చిన్నపిల్లల కాడ నుంచే హెయిర్ అనేది బాగా వైట్ అనేది అయిపోతూ ఉంది. కాబట్టి వాళ్ళకు కూడా మీరు హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. కెమికల్ ఫ్రీ కాబట్టి నో టెన్షన్. ఇక రెండోది వచ్చేసేటప్పటికి మనకి వైట్ హెయిర్ అనేది చిన్నపిల్లలకి ఎందుకు కాడి నుంచి స్టార్ట్ అవుతుందంటే ఇప్పుడున్న ఫుడ్ ఏదైతే ఉందో దాన్ని తీసుకోవటం వలన, అలాగే గ్యాజెట్స్ని ఎక్కువగా యూజ్ చేయటం వలన, పిల్లలకి మంచిగా నిద్ర అనేది లేకపోవటం వలన, ఇవన్నిటికీ కారణమే ఈ వైట్ హెయిర్. అయితే కేవలం మనం బయట నుంచి హెయిర్ని కలర్ చేసుకోవటమే కాకుండా మన రెగ్యులర్ లైఫ్లో మనం వాడే కొన్ని పనుల్ని తప్పించుకోవాలి. అలాగే ఎక్కువగా గ్యాడ్జెట్స్ అనేది చూడకుండా ఉండటం, అవాయిడ్ చేయటం, అలాగే కంప్లీట్ స్లీప్ అనేది తీసుకోవటం, మనం తీసుకున్న ఫుడ్ ఏదైతే ఉందో అది చాలా మంచిగా మనం కానీ తీసుకోవటం స్టార్ట్ చేస్తే అప్పుడు మనకి చాలా వరకు ఇంటర్నల్ ప్లస్ ఎక్స్టర్నల్ రెండు కలిసి మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అయితే ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. దాంతో మేము పెట్టేటువంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఇక్కడ మనకి కావాల్సింది ఏదైతే ఉందో అది కొబ్బరి పీసు. అవునండి, మనం కొబ్బరికాయకి పైన పీచు ఉంటుంది కదా, సో ఆ పీచుని మనం ఇక్కడ యూజ్ అనేది చేయబోతున్నాం. మనం ఇక్కడ 2 స్టెప్స్లో తెలుసుకుందాం. మీకు ఏది ఓకే అనుకొని ఏది మీ దగ్గర ఎక్కువ టైంలో తొందరగా అయిపోతుంది అనుకుంటారో దాన్ని మీరు యూజ్ చేసుకోవచ్చు.
అయితే దీనికోసం మనకు కావాల్సింది కొబ్బరి పీచు. కొబ్బరి పీచుని తీసుకొని చక్కగా మనకి మూకుడులు ఉంటాయి కదండి, అటువంటిది ఏదైనా ఉంటే వాటిని తీసుకోండి. ఇక దీన్ని ప్రిపరేషన్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఇంటి లోపల కాకుండా డాబా పైన, లేదు అని అంటే మీకు బయట మనకి ప్లేస్ ఉంటుంది కదా వాకిట్లో, అటువంటి చోట్ల మీరు చేసుకోండి. అంటే కొంచెం ఓపెన్ ఏరియాలో చూసి చేసుకోండి అనమాట. అయితే దీన్ని మీరు మూకుడులో పెట్టేసి ఇంకా ఏమీ దీంట్లో కలుపుకోకుండా బాగా ఎండిపోయిన తర్వాత దీన్ని తీసుకొని చక్కగా దీనికి నిప్పు పెట్టేసేయండి. ఇది మంచిగా కాలిపోయి బూడిదలాగా తయారవుతుంది. ఇక్కడ మనకి కావాల్సింది ఈ బూడిదే అన్నమాట. కొబ్బరి పీచు కాల్చిన తర్వాత వచ్చిన బూడిద. అయితే ఈ బూడిదని మీరు అది బాగా చల్లగా అయిపోయిన తర్వాత ఒక స్పూన్ సహాయంతో చక్కగా దాన్ని ఇంకొంచెం మ్యాష్ చేసేయండి. ఎందుకంటే మనం పీచు పీచుగా అలాగే పెట్టేసాం కాబట్టి అది కాలిన తర్వాత అక్కడక్కడ నిగుడిపోయినట్టుగా కొన్ని ఉంటాయి. సో దాన్ని కూడా మీరు స్పూన్తో మ్యాష్ చేస్తే మంచి ఫైన్ పౌడర్ అనేది అయిపోతుంది. ఒకవేళ మీకు ఏదైనా ఎక్కువగా అలా కనపడుతుంది అని అనుకుంటే మీరు చక్కగా కావాలంటే దాన్ని జల్లెడతో జల్లించుకోవచ్చు, బట్ స్పూన్తో మ్యాష్ చేస్తే సరిపోతుంది. ఇంక ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటి అని అంటే ఒక చిన్న బౌల్ తీసుకోండి. ఇక ఈ బౌల్లో కొంచెం అంటే మీ హెయిర్కి తగ్గట్టుగా మీరు అంటే ఇన్స్టెంట్ అనమాట. ఇన్స్టెంట్ మీరు మీ దగ్గర టైం లేదు, సడన్గా ఏదైనా పార్టీకో పెళ్ళికో లేదంటే అనుకోకుండా బయటకి వెళ్ళటానికి ప్లాన్ అయింది, హెయిర్ వైట్గా ఉంది, మీరు ఇంట్లోంచి బయటకు వెళ్ళి హెయిర్ కలర్ చేయించుకునే టైం మీ దగ్గర లేదు అని అనుకుంటే దానికి ఇన్స్టెంట్గా ఇప్పుడు నేను చెప్పేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. మంచిగా వర్క్ చేస్తుంది. కాస్త ఇది తీసుకొని ఒక బౌల్లో వేసుకొని మీరు రెగ్యులర్గా వాడుకునే ఆయిల్, కోకోనట్ ఆయిల్ కానీ ఏదో ఒక ఆయిల్, హెయిర్ ఆయిల్ కాస్త దాంట్లో వేసేసి మంచిగా దాన్ని కలిపేసుకోండి. ఇక మీరు ఎక్కడెక్కడైతే మీకు వైట్ హెయిర్ ఉందో అక్కడక్కడ దీన్ని మంచిగా అప్లై చేసుకోండి. చేసుకున్న తర్వాత దీన్ని కావాలంటే మీరు ఫింగర్తో కూడా పెట్టుకోవచ్చు, లేదంటే ఏదైనా బ్రష్ హెల్ప్ తీసుకునైనా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. చక్కగా మీరు తలంతా అప్లై చేసుకోవచ్చు, లేదు కొంచెమే వైట్ హెయిర్ ఉందంటే అంతవరకైనా అప్లై చేసుకోవచ్చు. చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ మీరు అలాగే వదిలేసేసి ఇక మీరు హెడ్ బాత్ గిడ్ బాత్ చేయాల్సిన పని లేదండి. ఇంకా అలాగే వదిలేస్తే మీకు ఆయిలీనెస్గా కూడా ఉండదు. ఇక చాలా న్యాచురల్గా మీ హెయిర్ అనేది ఏదైతే ఉందో అది బ్లాక్ కలర్లోకి మారిపోతూ ఉంటుంది. చాలామంది ఇటువంటి టైంలో మన కంటికి పెట్టుకునే కాటిక ఏదైతే ఉంటుందో దాన్ని యూస్ చేస్తూ ఉంటారు. బట్ అది కూడా ఏంటంటే కొంచెం బంధనంగా ఉంటుంది కాబట్టి మనకి అంత గబక్కన చేయి తగిలినప్పుడు మనకి మళ్ళీ ఆ బ్లాక్నెస్ తిరిగి మన చేతులకే తగులుతుంది. కానీ దాని బదులు మీరు కానీ దీన్ని యూస్ చేస్తే హ్యాపీగా అది డ్రై అయిపోతుంది, మీకు అసలు ఏ మాత్రం కూడా చేతికి కూడా తగలదు. ఇంకా ఆయిల్ కలిపాం కదా అని మొహం తల అని ఏమైనా జిడ్డుగా ఉంది అనుకుంటే అలా కూడా ఉండదు ఫ్రెండ్స్. ఇక రెండోది వచ్చేసేటప్పటికి మీరు చేయాల్సింది ఏంటంటే ఒక ఇనప బాండి తీసుకోండి. దాంట్లో మీ హెయిర్కి తగ్గట్టుగా పొడుగ్గా ఉంటే ఒక ఫుల్ స్పూన్, హాఫ్గా ఉంది షోల్డర్ వరకే ఉంది అని అనుకుంటే హాఫ్ స్పూన్ ఈ కొబ్బరిది మనం ఏదైతే బూడిది తయారు చేసి పెట్టుకున్నామో దాన్ని తీసి దాంట్లో వేసేయండి.
ఇక మీరు ఏ హెన్నా పౌడర్ అయితే యూజ్ చేస్తారో అది ఏ బ్రాండ్ అయినా పర్లేదు, మీ హెయిర్కి తగ్గట్టుగా మీరు 2 స్పూన్స్ 3 స్పూన్స్ మీరు చక్కగా దాంట్లో వేసేసుకోండి. ఇక దీన్ని మంచిగా కలిపేసుకోండి. దీన్ని కాస్త వాటర్ పోసేసి బాగా కలిపేసుకొని ఓవర్ నైట్ బాండీలో అలాగే వదిలేసేయండి. నెక్స్ట్ డే మీరు చూసినప్పుడు అది మంచి బ్లాక్ కలర్లోకి మారిపోతుంది. ఐరన్ బాండీలో ఉన్న పోషక తత్వాలన్నీ కూడా దాంట్లోకి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇది కొంచెం ఎండిపోయి లేదా కాస్త బాగా డ్రై అయిపోయింది అనుకుంటే మీరు కాస్త మళ్ళీ వాటర్ అనేది దీంట్లో యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, నో ప్రాబ్లం. ఇంకొకటి దాంట్లోకి హెయిర్ ఎక్కువగా పొడుగ్గా ఉంది అని అనుకుంటే ఆడవాళ్ళైతే 2 క్యాప్సూల్స్ విటమిన్ ఈ కలుపుకోండి. జెంట్స్కి అయితే 1 క్యాప్సూల్ సరిపోతుంది, దాన్ని కూడా దాంట్లో వేసేయండి. ఇక దీన్ని మంచిగా కలిపేసుకొని ఏదో ఒక దీన్ని మాత్రం మీరు అసలు హ్యాండ్తో అసలు పెట్టకండి, ఎందుకంటే బాగా థిక్ కలర్ బ్లాక్ వచ్చేసింది కాబట్టి అది చాలా తొందరగా మీ హ్యాండ్స్కి కూడా అదే కలర్ అయిపోతుంది, చూస్తానికి బాగోదు. గ్లవ్స్ వేసుకొని లేదంటే బ్రష్ సహాయంతో దీన్ని తీసుకొని చక్కగా మీరు అప్లై చేసుకోండి. ఒక 1 అవర్ ఉంచుకొని చక్కగా హెడ్ బాత్ అనేది చేసేయండి. నెక్స్ట్ డే కావాలంటే ఆయిల్ చేసుకోండి. ఇక థర్డ్ డే వచ్చినప్పుడు షాంపూ చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే కలర్ అనేది చాలా బాగా పర్మనెంట్గా ఉండిపోతుంది, అంటే చాలా తొందరగా పోవటం అనేది జరగదు. ఇలా మీరు కంటిన్యూగా చేస్తూ ఉండే కొందికి మీ హెయిర్ అనేది న్యాచురల్గా బ్లాక్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఇక దీంట్లో ఎటువంటి కెమికల్ లేదు కాబట్టి మీకు ఏ ప్రాబ్లం కూడా ఉండదు. సో ఫ్రెండ్స్, దీన్ని తప్పకుండా ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అనేది అయితే మీకు వస్తుంది. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much friends.